గ్రామాల అభివృద్ధిలో భాగస్వామ్యం అయిన సర్పంచులు, ఉప సర్పంచుల సేవలు మరవలేనివి అని మాజీ FDC చైర్మన్ ప్రతాప్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో మాజీ FDC చైర్మన్ ప్రతాప్ రెడ్డి ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. గజ్వేల్ నియోజకవర్గంలోని అన్ని గ్రామాల సర్పంచులకు, ఉప సర్పంచులకు ఘనంగా సన్మానం చేసి మెమెంటోలు అందజేశారు. ఐదు సంవత్సరాలు ప్రజలకు గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో సర్పంచ్, ఉప సర్పంచ్ చేసిన సేవలు మరవలేనివి అని అన్నారు.
కనివిని ఎరగని రీతిలో ఏ సర్పంచ్ దక్కని గౌరవాన్ని మన ప్రతాపన్న ఆధ్వర్యంలో మన గజ్వేల్ నియోజకవర్గ సర్పంచులు దక్కుతా ఉంది. గడ్డి తప్పల ద్వారా మీకు మీరే అభినందించుకుంటూ మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. గౌరవ పెద్దలందరూ కూడా ప్రతాపన్నతో, భూమనతో, దేవేంద్రతో పాటు వెనకాల ఉండండి. మిగతా సర్పంచులందరూ కూడా సన్మానాన్ని స్వీకరించండి. అన్న ఉండండి.
కాలంలో వేసిందని చెప్పి చెప్పుకునే విధంగా ఏ గరీబైనా నువ్వు సర్పంచ్ ఉన్నప్పుడు మాకు రోడేసావు తల్లి అని చెప్పి మాట్లాడే ప్రజలు మీకు అండగా ఉంటుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అట్లనే ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం ఇవాళ కనీసం ఇలా వాళ్ళు వచ్చి దాదాపు నలభై యాభై రోజులు అవుతుంది. ఇలా గవర్నమెంట్ చెప్పినప్పుడు ఒక మాట చెప్పిండ్రు, తొమ్మిదవ తారీఖు నాడు ఆగండి, రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పినప్పుడు రైతాంగం కూడా రెండు లక్షలు వస్తాయేమని చెప్పి ఆశపడ్డారు. లక్ష రూపాయలు తీసుకోండి, మళ్ళీ రెండు లక్షల రూపాయలు అప్పు తెచ్చుకోండి, ఆ రెండు లక్షలు మేము తొమ్మిదో తారీఖు నాడు మాఫీ చేస్తామని చెప్పిండ్రు. అదే కాకుండా ఎవరైనా బిడ్డలు పెళ్లి చేసుకుంటే మీరు చెక్కు తీసుకోకండి, లక్ష రూపాయలు చెక్కిస్తాం, తులం బంగారం ఇస్తామని చెప్పి మాట్లాడినటువంటి విషయాలు కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అదే కాకుండా రైతు కూలికి పన్నెండు వేల రూపాయలు ఇస్తాం, ఆటో రిక్షా వాడికి పన్నెండు వేల రూపాయలు ఇస్తాం రైతు. అదేవిధంగా ప్రతి మహిళకు నెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాం, రెండు వందల యూనిట్ కరెంటు ఫ్రీ ఇస్తాం అని చెప్పి చాలా వాగ్దానాలు చేసిండ్రు. అదేవిధంగా పెన్షన్ వస్తే రెండు వేలు కాదు నాలుగు వేలు ఇస్తాం, తొమ్మిదో తారీఖు మా ప్రభుత్వం వస్తుంది, నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పారు. భార్యకు భర్తకి ఇస్తామని చెప్పారు, పెండింగ్ పెన్షన్ ఇస్తామని చెప్పారు, అది కూడా చెప్పారు. అదే కాకుండా ఇండ్లు ఇస్తామని చెప్పారు, చాలా చెప్పారు. కానీ చాలా చెప్పి ప్రజల్ని నమ్మించారు. ప్రజల్ని నమ్మించి ఓట్లేసుకున్నటువంటి విషయాన్ని కూడా మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామాలలో ఇప్పుడే గుసగుసలు మాపైనాయి, ఇవేమీ కావు. మరి ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ మనకు ముంగట్టున్నది. ఈ పార్లమెంట్ ఎలక్షన్ లో కూడా మళ్ళొక్కసారి.